హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Kammani Inti Vantalu. చలికాలం కదా, దగ్గు, జలుబు, గొంతు నొప్పి ఉన్నప్పుడు వేడివేడి రసం తాగితే భలే ఉంటుంది. మరి అయితే మా అమ్మమ్మ స్టైల్లో రసం ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా రసం తయారు చేయడానికి మెయిన్గా కావాల్సింది రసం పొడి. అది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ కందిపప్పు, 5 రెమ్మల వెల్లుల్లి, 1 టీ స్పూన్ మిరియాలు, కొద్దిగా మెంతులు, చిన్న అల్లం ముక్క, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 ఎండుమిర్చి. ఇవన్నీ వేసి ఒకసారి మిక్సీ పట్టండి. ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టాలి. ఇప్పుడు ఈ రసం పొడిని ఏ గిన్నెలో అయితే మనం రసం తయారు చేస్తామో ఆ గిన్నెలో వేయాలి. ఇప్పుడు అదే జారులో ముందుగా నానబెట్టిన చింతపండు నీటితో సహా వేయాలి. 3 పెద్ద టమాటాలను ఇలా ముక్కలుగా చేసుకొని వేయాలి. ఇందులోనే 2 రెమ్మల కరివేపాకు వేసి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టాలి. దీనిని టొమాటో ప్యూరీలాగా మెత్తగా మిక్సీ పట్టొద్దు. ఇలా కచ్చా పచ్చాగానే రసం కోసం పట్టాలి. ఇప్పుడు దీనిని ముందుగా తయారు చేసిన రసం పొడిలో వేయాలి. ఇందులో ఉప్పు, పసుపు, కొత్తిమీర వేసి మొత్తం బాగా చిలమాలి. ఇక ఇందులో వాటర్ని యాడ్ చేయాలి. దీనిని స్టవ్ పైన పెట్టి బాగా మరిగించండి. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని ఒక గెరిట ఆయిల్ వేయండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఒక పెద్ద ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ వేసి కొద్దిగా వేగనివ్వండి. రసంలోకి కానీ సాంబార్లోకి కానీ మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంగువ వేయండి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం మరగబెట్టిన రసాన్ని ఇలా వడగట్టి పోయాలి. ఇక దీనిని ఎక్కువసేపు మరగనివ్వకుండా అంతా ఒకసారి బాగా కలిపి ఆఖరిగా కొత్తిమీర చల్లాలి. ఇక ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటే వేడి వేడి రసం రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మా నోటిఫికేషన్స్ మీ దాకా వచ్చేస్తాయి. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో కమెంట్ సెక్షన్లో పెట్టండి. Until then, happy cooking!